నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మరి ఆయన చనిపోయి నలభై ఒక్క సంవత్సరాలు అయినప్పటికీ కూడా మరి రాజకీయాల్లో పోతిన సన్యాసిరావు గారు మరి ఎంత హుందాతనంగా మెలిగారు అనేటటువంటిది మరి ఈవేళ మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా మధురవాడ ప్రజలకి అందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి ఆయన జీవనోపాధి చూపినటువంటి వ్యక్తి. మరి ఏదైతే మధురవాడ ప్రాంతం ఆ రోజుల్లో వెనకబడి ఉందో, మరి ఈ వెనకబడి ఉన్న ప్రాంతాలకి విద్య అవసరమైనటువంటి విషయాన్ని ఆయన గుర్తించి, విద్య లేకపోవడం వల్ల వీళ్ళందరూ వెనకబడి ఉన్నారనేటువంటి ఆలోచనతో ఆయన అప్పుడు ఈ మధురవాడ క్వారీ సొసైటీ నుంచి హై స్కూల్ రావడానికి కార్పస్ ఫండ్ ఆయన ఈ సొసైటీ కార్మికుల నిధి నుంచి ఆయన ఆ రోజుల్లో సమకూర్చి, మరి ఏదైతే హై స్కూల్ కోనేరుగా అప్పటికి ఉన్నటువంటి సందర్భంలో దాన్ని గవర్నమెంట్తో పోట్లాడి ఆ స్థలాన్ని అలర్ట్ చేసి ఆయన ఈవేళ మధురవాడలో కొన్ని వేల మంది ఈవేళ విద్యారంగంలో మరి రాణించడానికి కారణమైనటువంటి వ్యక్తి పోతిన సన్యాసిరావు అని కూడా ఒక రకంగా మనం చెప్పుకోవాలి. లేదంటే హై స్కూలు మరి ఇక్కడికి రావడం, ఈవేళ మధురవాడ హై స్కూల్ ఇంత రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందడానికి కారణం ఆయన పునాది రాయని కూడా పోతిన సన్యాసిరావు గారు అని చెప్పి మనం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంచేత రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు మరి ఏదైతే ప్రజాజీవనంలో ఉంటారో మరి ఇవాళకి ఆయన మనలో పొందుతున్నారంటే అది పోతిన సన్యాసిరావు దీనికి ఉదాహరణని ఈ సందర్భంగా నీకు మనం చేస్తా ఉన్నాను.